ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ యొక్క సమాధానము మీ అందరికీ తోడై ఉండునుగాక. మీ అందరికీ నా శుభములు తెలుపుచు పరిశుద్ధ గ్రంథం కీర్తనల గ్రంథంలో నుండి అరవై తొమ్మిదవ అధ్యాయము మరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాల్లో గల దేవుని వాక్యాన్ని ఒకసారి చదివి ధ్యానం చేసుకుందాం. ఏమనంటే దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి నేను బాధపడిన వాడనై వ్యాకుల పడుతున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. హల్లెలూయా. ఈ మూడు వచనాల్లో లో గల దేవుని వాక్యం ఎంత చక్కగా విశదీకరిస్తుంది చూడండి. తను దావీదు మహారాజు తన కష్టాల్లో ఉన్నప్పుడు నేను వ్యాకుల పడుతున్నానయ్యా అని చెబుతూ ఉన్నాడు. నేను బాధపడిన వాడనై వ్యాకుల పడుతున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. నీవు పేరు పెట్టి పిలుచుకున్నావు, నేను నీకు ఇష్టమైన వాడని అన్నావు. దేవా నేను చేసే ప్రతి తప్పును కూడా ప్రభువా క్షమించి నా వ్యాకులత నుండి నన్ను తప్పించి రక్షించమని ఆయన వేడుకుంటూ ఉన్నాడు. నీ రక్షణ నాకు మరి ఏమంటాడు, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. హల్లెలూయా. మరి దేవుడు ప్రతి వారిని కూడా రక్షించడానికే ఉన్నారు, కానీ శిక్షించడానికి ఈ లోకమునకు రాలేదు. ప్రతి వారు కూడా ఎప్పుడు వస్తారా అని ఆయన చేతులు చాచి మరి ఎదురు చూస్తూ ఉన్నారు. కీర్తనలతోనూ నేను దేవుని నామమును స్తుతించెదను. ఎప్పుడూ కూడా వీణ వాయిస్తూ వాయిద్యాలు వాయించుకుంటూ దావీదు మహారాజు ఎప్పుడూ కూడా కీర్తనలతో దేవుణ్ణి స్తుతించేవాడు. మరి మనమే రీతిగా ఉంటున్నాము. మనకున్న సమయంలో దేవుని కీర్తనలతో మరి స్తుతిస్తూ పాడుతూ మరి మన గళమెత్తి దేవుణ్ణి దేవునిలో ఆనందించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. కానీ మనము మన ఈ లోకరీత్యా పనుల వల్ల చాలా బిజీగా అయిపోయి దేవుని నామస్మరణ, దేవుని స్తుతించడానికి మనకు సమయము దొరకనే దొరకడం లేదు. హల్లెలూయా. మరి ఇంకొక మాట అంటున్నాడు, కీర్తనలతో నేను దేవుని నామము దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనకు ఆయనను ఘనపరచెదను. దేవుని స్తోత్రం. మరి కీర్తనలతో నేను దేవుని నామాన్ని స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పటికప్పుడే మన జీవితాల్లో కలుగుతున్నటువంటి మరి ఒక అనుభవాలు, మన జీవితాల్లో కలుగుతున్నటువంటి మేలులు, వాటన్నిటి బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి దావీదు మహారాజు అయితే ఏమంటున్నాడు, నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఏమంటున్నాడు ఆయన, నేను ఆయనను ఘనపరుస్తానంటున్నాడు. మరి మనం కూడా దేవుణ్ణి ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి పరిశుద్ధులైన తండ్రి మరి ఈ విషయాలన్నీ చెప్పడానికి కూడా అనేక అనేక మంది సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. అనేక మంది స్త్రీలని లేదు, పురుషులని లేదు. ఈ రోజుల్లో అయితే రాకడ దినాల్లో ఉన్నాము. స్త్రీలేమి పురుషులేమి యవనులేమి చక్కని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవుని ఆత్మను మరి ఈ దినాలలో, ఆ అంత్య దినాలలో ప్రతి వారి మీద కుమ్మరిస్తానన్నాడు.
చదువుకున్నవారు, చదువు చదువు లేని వారని కాదు, ప్రతి వారి మీద ప్రతి వారి మీద చిన్నలేమి పెద్దలేమి అన్యుల మీద కూడా నేను కుమ్మరిస్తానంటాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరైతే హృదయమందు విశ్వసించి ఆయనను అంగీకరిస్తారో వారి మీద తప్పకుండా ఆయన పరిశుద్ధాత్మ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మరి ఇక ఇటువంటి మరి దేవుని సేవలో వాక్యోపదేశములు అనేక మంది స్త్రీలు, అనేక మంది పురుషులు, మరి అనేక మంది మరి నాయకత్వం వహించేవారు, అనేక మంది పాస్టర్లు మరి యాజకులుగా ప్రభు ఉంటూ మరి దేవుని నామాన్ని ప్రచురిస్తూ ఉన్నారు, ప్రకటిస్తూ ఉన్నారు. ఈ ఉపదేశిస్తున్న వారు మరి మనకి ఎన్నో రకాలుగా చెబుతూ ఉన్నారు. కానీ మన ఆత్మలు ఏ విధంగా దేవునిలో పట్టబడుతున్నవా లేదా మరి చూడాలి. స్త్రీలముగా చూసినట్లయితే స్త్రీలు కూడా ప్రకటించే వాళ్ళు మహా గొప్ప సైన్యముగా ఉన్నారంటాడు దేవుడు. మహా గొప్ప సైన్యం ఉందండి స్త్రీలు కూడా. స్త్రీలను తక్కువ చేసి మాట్లాడడం కాదు. స్త్రీలు స్త్రీలు ప్రకటించారు అంటే, స్త్రీలు ఉపవాస ప్రార్థన ఉన్నారంటే ఎంతో నిష్ఠా గరిష్టలతో వారు పాటిస్తూ ఉంటారు. ఎంతో ఖచ్చితంగా వారు మరి ఖచ్చితంగా వారు పాటిస్తారు. ప్రార్థన ఎందు విసుకక వేసారిపోక మరి దేవుని పాదాలు పట్టుకుని ఏలాడుతూనే ఉంటారు. హల్లెలూయా. ఎక్కువ మంది మనం ఈ రోజుల్లో చూసినట్లయితే మరి ఆరాధనలో ఎక్కువగా కూడా ఎక్కువ మంది seventy five percent eighty percent వరకు స్త్రీలే ఉంటారు గుడి నిండా, పురుషులు తక్కువ. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనుల మీద దేవుణ్ణి లక్ష్య పెట్టరు, కానీ వాళ్ళ పనుల మీద వెళ్ళిపోతూ ఉంటారు. కానీ స్త్రీ ఏం చేస్తుందండి? భారము, కుటుంబ భారము, బిడ్డల భారము, ఇంటిలో పనుల భారము, మరి ఇన్ని పనుల్లో సతమతమైపోతూ స్త్రీ ఏం చేస్తుందమ్మా? ఇంట్లో అనేకమైన పనులు, అనేకమైన బాధ్యతలు మోస్తూ ఆ బిడ్డ దినమెల్లా కూడా శ్రమిస్తూనే ఉంటూ ఉంది. కానీ శ్రమిస్తూ ఉంటుంది, కానీ గొప్ప సాక్షిగా కూడా ఆమె మరి ప్రక్క వారికి, తన తోటి వారికి, తన స్నేహితులకు కూడా తన జీవితంలో కలుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి మేళ్లను, అద్భుతాలను, మరి దేవుడు చేసే గొప్ప కార్యాలను సాక్ష్యముగా పంచుకుంటూ ఆమె ముందుకు నడుస్తూ ఉంటుంది అన్నమాట. మరి స్త్రీ చేసే గొప్ప పరిచయ స్త్రీ చేసే గొప్ప పని ఒక పురుషుడు కూడా చేయలేడేమో. పురుషుడు అంటూ ఉంటాడు, నేను బయటికి వెళ్ళి కుటుంబ భారాన్ని మోస్తున్నాను అంటాడు. ఆయన భారం కంటే స్త్రీ మోసే భారం అనేక పనులలో లీనమైపోయి ఎక్కువగా దినమెల్లా పడుకునే వరకు కూడా ఆమె నడుస్తూనే ఉంటుంది, ఒక యంత్రంలాగా పనిచేస్తూనే ఉంటుంది. అయినప్పటికీ ప్రకటించే స్త్రీలు ప్రకటించే స్త్రీలు సైన్యముగా ఉన్నారు అంటాడు. దేవుని స్తోత్రం. ఎవరైనా సరే స్త్రీలైనా పురుషులైనా వాక్యం ప్రకటించేవారు, సేవలో ఉన్నవారు, వారి పాదములు ఎంతో సుందరమైనవి అంటాడు. వాళ్ళు ఏ క్షణమైనా కూడా సేవకు పరిగెత్తుకుని వెళ్ళిపోవటానికి సిద్ధముగా ఉండి పరుగులు పెడుతూ ఉంటారు. ఎవరు? దేవుని సేవకులు, స్త్రీలేమి పురుషులేమి. కాబట్టి దేవుడు అంటున్నాడు, దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరీ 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 తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం చాలా రాకడి దినాల్లో ఉన్నాము, అంత్య దినాల్లో ఉన్నాము, భయంకరమైన విషయాలు చూస్తూ ఉన్నాము, ప్రకృతి వైపరీత్యాలు మనం చూస్తూ ఉన్నాము. వీటన్నిటిలోంచి తప్పించబడాలి అంటే నశించిపోతున్న వారి కోసం మనం అనునిత్యము కూడా ప్రార్థన చేయవలసిన మనమై ఉంటూ ఉన్నాము. ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదే సమయము, రండి మరి రక్షణ పొందండి అని చెప్పేసి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. కానీ మనం ఏ స్థితిలో ఉంటూ ఉన్నామో, ఆయన సన్నిధికి వెళ్ళడానికి, ఆయనతో మరి రక్షణలోకి వెళ్ళడానికి అనేక మంది ఇష్టపడడం లేదు ఈ రోజుల్లో. ఎంత భయంకరమైన మరి క్రైస్తవ బిడ్డల్ని హింసిస్తున్నారో ఒకసారి మనం చూస్తూనే ఉంటూ ఉన్నాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దావీదు మహారాజు అంటాడు, నేను వ్యాకులంతో ఉన్నానయ్యా, నేను వ్యాకులంతో బాధపడుతున్నాను. మరి ఏమంటున్నాడు? వ్యాకుల పడుతున్నాను, దేవా నీ రక్షణను బట్టి నన్ను, ఏమంటున్నాడు, నీ రక్షణే నన్ను ఉద్ధరించును గాక, కీర్తనలతో నేను దేవుని నామాన్ని స్తుతించెదను అంటాడు. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. నీ ఇంకొక మాట చెప్తాను నేను చెప్పాలని, యేసయ్య నామానికి ఘనత మహిమ ప్రభావాలు రావాలి అంటే మనం ఎప్పుడూ కూడా ఆయన ఘనపరిచే పనులే చేయాలి, ఆయనకు మహిమ తెచ్చే పనులే మనం చేయాలి. దేవునికి స్తోత్రం. మరి మరి ఎంత వయసు వచ్చినప్పటికీ, మరి వయసు ముదురుతున్నప్పటికీ దేవునిలో పట్టుదల కలిగి పరుగులు పెట్టి లేడు వలె పరుగులు పెడుతూ పనులు చేసేవాళ్ళు ఉన్నారు కదా, దేవుని సేవలో పరుగులు పెట్టేవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఎంత ధన్యులండి, వారు ఎంతో ధన్యులు. దేవునికి ఇష్టమైనటువంటి మంచి సువార్తమానాన్ని, దేవుని గురించినటువంటి సువార్తను, మంచి వార్తను, శుభవార్తను అనేక మందికి తెలియజేస్తున్నటువంటి స్త్రీలు పురుషులను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇంకా కింద వచనాల్లో మనం చూసినట్లయితే భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక. హల్లెలూయా. ఇంకొకటి ఏమంటాడు? భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్త మరి సమస్తమును ఆయనను స్తుతించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి భూమి ఆకాశములు ఆయన స్తుతించునుగాక, సముద్రమును ఆ వాటి యందుండు సమస్తమును సంచరించు సమస్తమును ఆయన స్తుతించునుగాక. హల్లెలూయా. మరి ఇంకొక మాట అంటున్నాడు దేవుడు, మరి దీనుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, దీనుల మొరను ఆయన ఆలకిస్తాడు. దీనులు ఎప్పుడైతే ప్ర మరి మొరపెడుతూ ఉన్నారో ఆయన మొర మొరకు చెవియొగ్గి ఆయన ఆలకించడానికి నిత్యము కూడా ఆయన.